గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధువు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అమ్మా ఇప్పుడు మూడాలు నడుస్తున్నాయని చెప్పంటున్నారు అసలు ఏంటండి ఈ అంటే ఏంటి ఈ మూఢాల్లో ఎటువంటి శుభకార్యాలు కూడా చేయడానికి పనికిరాదు అని అంటున్నారు నెల రోజులు ఈ మూడాలు ఉంటాయని చెప్పంటున్నారు ఏంటి అసలు ఈ విధానం ఏంటో చెప్పండి మన దగ్గర వచ్చిన దాంట్లో మా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ వ్యత్యాసాలు తెలియట్లేదు అంటే ఒక మూఢమంటారు దీన్ని మళ్ళీ పీడ దినాలు కాదు పీడ దినాలు వేరు మళ్ళీ మూడాలు వేరు అంటే పీడ దినాలు అంటే ఈ సంక్రాంతికి ముందు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు ఉన్నాయంటారు కీడు శంకించే రోజులు ఈ సమయాల్లో ఎక్కువ మరణాలు అవుతుంటాయని శాస్త్రంలో వేరేలాగా రాసి ఉంది అనుకోండి దాన్ని మరోసారి వచ్చినట్టు చెప్తాను మహాలయ పక్షాలు అప్పుడు మాట్లాడతాను ఈ మూడాలకి అంతరార్థం ఏందని అంటమ్మా కొంచెం డెప్త్ గా వెళ్ళాలి ఎలా అంటే ఎందుకు శుభకార్యాలు చేయకూడదు ఎందుకు శుభమైన పనులు కానీ శుభమైన మాటలు కానీ పెళ్లి పత్రికలే కానీ ఈ ఎంగేజ్మెంట్ చేసుకోవడము నిశ్చితార్థాలే కానీ కొన్ని విషయాలు ఎందుకు చేయకూడదు అంటే అమ్మా ఏ మాట మర్యాద సుమారు పదిహేను నుంచి ఇరవై రోజులు ఉంటుందో అలాంటి విషయాలు చేయకూడదు పెళ్ళి అని అంటే అమ్మా సుమారు ఐదు రోజుల నుంచి మొదలైన పది పదిహేను రోజులు ఖచ్చితంగా అవుతుంది కానీ దాని ఏర్పాట్లు చూడండి నెల రెండు నెలల ముందు నుంచి ఉంటుంది అంటే ఈ పత్రికలు పంచడాలు కానీ ఈ ఏర్పాట్లు చేసుకోవడాలు కానీ ఇవాళ ఉంటాయి దీని అంతరార్థం ఏందని అంటమ్మా ఈ మాసంలో పూజలు పురస్కారాలు ఎక్కువ జరుగుతాయి మీరు గమనించాల్సిన అవసరం పొలిమేరలో దేవతలందరికీ పూజలు ఎక్కువ చేసే మాసం ఇది గా చూడండి ఈ మాసం ఇప్పుడు ఈ జ్యేష్ఠ మాసమైనా వచ్చేది ఆషాఢ కంప్లీట్ కంప్లీట్గా అరవై రోజులు ఎక్కడ చూసినా గ్రామ దేవతలకి పూజలు అందుతాయి అంటే ఇక్కడ విషయం ఏందంటే మనం గతంలో చెప్పినట్టుగా ఈ మాసం ప్రత్యేకత ఏంటంటే దేవతలు గర్భగుడి దాటి బయటికి వస్తారు అని అర్థం సంచరిస్తుంటారు సంచరిస్తున్న దాని విషయంలో అంతరార్థం కూడా ఏం చెప్పాము మేము అప్పట్లో శివుడి దగ్గరికి అమ్మ వెళ్ళింది వెళ్ళి తర్వాత అమ్మ దగ్గర నెల రోజులు ఉంది అన్న ఒక మాట చెప్పాము అంటే బోనాల పండుగ విషయం వచ్చినప్పుడు ఇలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అమ్మ ముఖ్యంగా నీ ఇలవెల్పులు నీ కులదైవము మీ ఇంట్లో ఉండరు మీ ఇంట్లో ఉండని సమక్షంలో అమ్మవారు లేని సమక్షంలో కానీ అయ్యవారు లేని సమక్షంలో కానీ మీరు ఒక శుభ సూచికమైన కార్యక్రమం చేసేటప్పుడు ఆయమే అనుమతి ఐ ఆలోచనలు ఆవిడ యొక్క ప్రతికూలమైన ప్రణాళికలు చాలా అవసరం కులదైవం విలవెలుపులు లేని సమక్షంలో మీరు ఎలా ఒక పెళ్లి తంతు పెట్టుకుంటారు ఇంట్లో ఎందుకు పెట్టుకోకూడదు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే అమ్మవారు పొలిమీర దాటేసేసి పూజలు దూప దీప నైవేద్యాల కార్యక్రమాలలో ఆవిడ చాలా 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 మునిగి ఉంటుంది ఎందుకంటే మొత్తం పన్నెండు నెలల్లో ఒకే ఒక్క మాసంలోనే బయట ఉంటుంది మిగతా సమయాలల్లో ఆవిడ గర్భగుడిలో అయినా ఉంటుంది లేదంటే మీరు అన్నట్టుగా ఇంట్లోనే ఉంటుంది మనం ఇంట్లో గుడి కట్టుకున్న దాంట్లో ఉంటుంది దీని అంటనార్థం మన పెద్దవాళ్ళు ఏం చేశారంటమ్మా మీరు శుభకార్యాలు పెట్టుకుంటే అమ్మ పదిహేను రోజులు మిమ్మల్ని దగ్గరే ఉండి చూసుకోవాలి అంటే మరి అక్కడ ఆచార వ్యవహారాలన్నీ మన పెద్దలు చేస్తున్న పరిష్కార మార్గాలు పూజలన్నింటినీ అందుకోవడానికి ఒక శక్తి బయటికి వెళ్ళదు అయితే ఉదాహరణకి శక్తి బయటికి వెళ్ళిన తర్వాత మీరు శుభ కార్యక్రమాలు అనుకో అమ్మ పెళ్ళి కానీ ఇంకేదైనా అమ్మలేని సమక్షంలో ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తి లోపటికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శక్తి అని అంటే ప్రేతాత్మలే కావచ్చు లేకపోతే ఇంకేదైనా గాలితో ఉన్న సంబంధమైన ఆత్మల ప్రభావమే కావచ్చు కలియుగము కాబట్టి కలి ప్రభావంతో ఉన్న ఏ సందర్భమైనా అవాంఛనీయంగా ఒక సంఘటనని ఇబ్బంది పెట్టవచ్చు ఎలా పెడుతుంది అని అంటే అమ్మవారు పొలిమేరలో పూజలు అందుకుంటున్న సమయంలో అమ్మవారు ఇక్కడ ధ్యాస పెట్టలేని సమక్షంలో శుభ సూచికమైనది ఉదాహరణకి పెళ్ళే జరిగింది అనుకోండి అప్పుడు భార్యాభర్తల మధ్యలో ఏకదాటి గొడవలు ఎందుకంటే శుభ సూచికమైన ఒక వ్యక్తి ఒక బరువు ఉన్న వ్యక్తి మధ్యలో జరిగితే భయం అనేది ఉంటుంది అమ్మ బయటికి వెళ్ళడం సమక్షంలో మీరు ఏదైనా శుభ కార్యక్రమాలు చేశారే అనుకోమ్మా ఆ కుటుంబం విడిపోతుంది ఆ భార్యాభర్తలు కలిసి ఉండరు ఎక్కువ రోజులు అని అనడానికి గల కారణం ఏంటంటే నీ ఇల వెలుపులు నీ కులదైవం యొక్క ముఖ్యమైన ఉద్దేశం మీరు ప్రశాంతంగా ఉండడం వారు లేని సమక్షంలో చేసుకుంటే ఇప్పుడు మన ఎగ్జాంపుల్ రోజు తీసుకోవచ్చు ఇప్పుడు పిల్లలు ఉంటారు కాబట్టి మనం లేని సమక్షంలో ఇంట్లో సెక్యూరిటీ చెప్పి వెళ్తాం డోర్ కానీ ఆ లాకింగ్ కానీ ఎవరిని వస్తే కిటికీల నుంచి చూడండి అని ఇవన్నీ ఎందుకు అంటే మేము లేని సమక్షంలో జాగ్రత్తలు అమ్మాయి ఏం చెప్తుందంటే అమ్మ పెళ్ళి అనేది నేను ఉన్న సమక్షంలోనే జరగాలి శుభ సూచికమైన విషయాలు నేను ఉన్న సమక్షంలోనే జరగాలి ఎందుకు చెప్తారు ఈ శాసనం అంటే అమ్మా శుభ అనేది భవిష్యత్ ప్రణాళిక ఒక కార్యమైతేనేమో పొద్దున మొదలుపెట్టి సాయంత్రం వరకు అయిపోగొట్టుకోవచ్చు కానీ ఈ కార్యక్రమాలన్నీ ఒక ఏడేడు తరాలు చూసి ఇటీడు తరాలు చూసి ఇద్దరికి మాంగళ్య బలం ఇచ్చినప్పుడు ఒకసారిగా మూడు నెలలకు నాలుగు నెలలకు విచ్ఛిన్నం అయిపోతే మరి అప్పట్లో పెద్దలు ఉంటేనేమో ఒక మర్యాద పెద్దలు లేని సమక్షంలో ఈ విధంగా జరిగిందన్న మాట రావచ్చును కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి మన శాసనాల్లో నుంచి పొందుపరిచిన విషయాలు మూడం అని అనేది అంట అమ్మ పొలిమేర దాటుతుంది అమ్మ పొలిమేర ఇక్కడ దాటుతుంది ఎందుకు పోతుంది అంటే ఈ మాసంలో ఆడపిల్లలు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుతారు ఒక విషయం రెండో విషయం ఏంటంటే అమ్మా జూన్లో జూలైలో పెళ్ళిళ్ళైతే ఆడబిడ్డలు ఎండాకాలంలో ప్రసవిస్తారు ప్రసవించకూడదు ఎండాకాలంలో అని అర్థం కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆడపిల్లలు ఎండాకాలమే ప్రసవించాలి ఎందుకంటే ఇప్పుడు అన్ని అబాషన్స్ ఆపరేషన్స్ అబాషన్స్ కదా ఆపరేషన్స్ అయ్యి ఇరవై ఇరవై ఐదు స్టిచెస్ పడి లోపల నరాలు మొత్తం ఏమంటే ఒక చల్లదనాన్ని తీసేసుకొని ఆ శరీరానికి వేడి కావాలి అని చెప్పి వెంటిలేషన్స్ పెడుతూ లైట్స్ పెడుతున్నారు కాబట్టి ఇప్పటికీ ముమ్మాటికి ఎండాకాలమే కావాలి కానీ ఒకప్పుడు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళది అమ్మా ఈ వేడి శరీరాలు తట్టుకోకపోతాయి అన్న ఉద్దేశం కూడా ఆలోచన చేసి ఇంకొక ఉద్దేశం ఏంటంటే వర్షాకాలం విస్తారంగా పడడం వ్యవసాయానికి కూడా పురుషుల సహకరణ చాలా అవసరం ఇవన్నీ ఆలోచన చేసి అమ్మవారు పూజ నియమ నిబంధనలని దూపదీప నైవేద్య కార్యక్రమాలను అందుకోవడానికని పరమశివుడు ఇచ్చిన ఆజ్ఞ నాలుగు వారాలు ఖచ్చితంగా నాలుగు వారాలు ఆవిడ వేప చెట్టును పూజించండి ఎక్కడ పూజించండి ఏ శక్తిని పూజించినా కూడా అమ్మవార్లే అందుకుంటున్నారు అనడానికి అలా అర్థం ఏంటమ్మా ప్రయాణాలు ఆపాలి అని అంటే బిడ్డ అని చెప్పడానికి కూడా ఒక శక్తి అవసరమే అవును ఇప్పుడు అక్కడ ప్రమాదం ఉందా లేదా అనేది తెలిసేది ఒక దేవి స్వరూపాలకు మాత్రమే కాబట్టి పెళ్లి అనే విషయం ముఖ్యమైనది కాబట్టి ఈ స్త్రీలకు సంబంధించిన కొన్ని పనులు ముఖ్యమైనవి కాబట్టి జరగబోయేది అమ్మ చూడగలుగుతుంది కొంతమందికి ఉంటుంది అమ్మ కళలు వస్తాయి ఏదో చెప్పినట్టు వచ్చింది మనం పోకూడదు అంటారు కొంతమంది అంటారు సర్పం కనబడి ఏదో గొడవ పడ్డట్టు అవుతుంది ఎవరో వచ్చినట్టు ఎవరో చూసినట్టు అవుతాడు అంటే ఇవన్నీ అమ్మ వాళ్ళు ఇళ్ళ కుల కులదైవం ఇచ్చే ఒక ఇండైరెక్ట్ హింట్స్ అంటే శుభ సూచకమ కాదా మంచి జరగబోతుందా లేదా ఏదైనా అవాంఛనీయమైన సంఘటన అనేది ఉద్దేశించి మన వాళ్ళు సుమారు ఒక ఇరవై ఎనిమిది ముప్పై వంతులు పెట్టారు ఇందులో ఉద్యోగం విదేశాలలో వస్తే విదేశీ ప్రయాణం చేయకూడదని దూరపు ప్రయాణాలు చేయకూడదని ఇప్పుడు నిన్న నిన్న జరిగింది కదా ఒక విషయం ఒక కారణ జన్మడో ఒక ఆయనతో రెండు వందల నలభై మందిలో ఒకడు బతికాడు చూడండి పరమాత్ముడు ఎలా రాసి పెట్టాడు అని అందులో సాంకేతిక లోపాలు ఉండవచ్చును కానీ మనం ఆ ఇంట్లలో ఉన్న ఆ మరణాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఫుల్ఫిల్ చేయలేం కాబట్టి ఒకవేళ అక్కడ ప్రమాదం ఉందని తెలిస్తే ఎవరు పోకపోయేవాళ్ళు అవాంఛనీయమైన సంఘటనలకి బాధ్యత తీసుకోకూడదన్న ఉద్దేశంగా నా పిల్లలు నా కుటుంబం నేను నమ్మిన నా అంశంలో పుట్టిన ఈ వంశంలో ఇబ్బందులు నేను లేని సమక్షంలో జరగకూడదని ఆ తంతుని రెండు విధాలుగా ఆపేశారు ఒకటి ఆ మాసం పేరు చెప్పి రెండవది దేవత మీద దాటుతుంది పూజలు నియమ నిబంధనలు అందుకోవడానికి అని చెప్పి మూడవది వ్యవసాయానికి వీళ్ళందరూ ముందుకు వెళ్ళి ఈ పనులు చేసుకుంటూ కూర్చోవాలని చెప్పేసి ఇన్ని ఆలోచన చేసి ఒక మూఢమనేది పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇవి రుజువు చేయబడ్డాయి శాస్త్రంలో చెప్పారు కానీ ఇక్కడ నిజంగా ఉన్నాయి ఇవి ఇప్పుడు అమ్మవారు లేని సంవత్సరాలు పెళ్లి చేయలేము కదమ్మా అది పెళ్లి వంతే ఇక్కడ ముఖ్యంగా మాట్లాడేదే పెళ్లి వంతు ఒక ఆవిడ ఫోన్ చేసేమన్నారంటే తిరుపతి నుంచి కొడుకు ఇది పెళ్లి పెట్టుకున్నారు అమ్మాయి నచ్చేసింది ఎప్పుడు నచ్చింది మీరు చూడండి ఆ పాపం ఆ అమ్మాయికి ఏ విషయం ఏంటంటే ఎనిమిదో తారీఖు రోజు నైట్ ఓకే అయిపోయింది తొమ్మిదో రోజు మాట్లాడుకుందాం పెట్టుకుందాం ఏమేమి పెట్టాలి బడి మాసాలు పెడదాము మరి పెట్టుబోతలు ఉంటాయని అని చెప్పారా తొమ్మిది రోజు సాయంత్రం అక్కడ ఉన్న పంతులు అన్నాడంట అమ్మాయిగా రేపటి నుంచి మాట్లాడేది లేదు నలభై ఐదు రోజులు అన్నాడంట ఇప్పుడు లబోదిబో అని ఇలా బాధలేంది లేక పెళ్లి సంబంధం ఓకే అయ్యిందనా లేకపోతే ఈ మూడాలల్లో చేయకూడదా అని ఇంకా నాకు వాయిస్ మెసేజ్ వదిలింది రెండు నెలలు ఆగాలి రెండు నెలలు ఆగాలి అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంట ఇక్కడ వ్యవహారాలే ఇది కొన్ని కొన్ని ముహూర్త బలాలు ఎలా ఉంటాయంటమ్మా పిల్ల పిల్లగాడు నచ్చగానే ఒక నెలలో చేయాలనేటివి కూడా వస్తాయి రెండు నెలల్లో చేయాలని వస్తాయి కొన్ని ఉంటాయమ్మా ఒక ఆరు నెలల్లో ఎప్పుడైనా చేయొచ్చు చెయ్యాలని అవచ్చు కొంచెం కొంచెం అల్పజాతకులు ఏంటంటే అమ్మాయి దొరికుడే కష్టం మరి దొరికినా కూడా మరి రెండు నెలలు అంటే పెద్ద పంచాయతీ కదా అప్పుడు ఆవిడకి చెప్పేసి సర్ది పుచ్చా అలా కాదు ఇలా కాదు ఇలా అంటే కొంచెం రిలాక్స్ అయింది చేయకపోవడము చేయడం అనేటి నిర్ణయం అమ్మ శాసనం ద్వారానే ఉండాలి మీరు ఒకసారి గమనించండి మూడమని అనగానే దీని అంతరార్థం తెలియదు చాలా మందికి కదా తెలియకపోవడం వల్ల ఏం ఆలోచిస్తారు ఇది ఎందుకు పాటించో తెలియదు ఎవడు పట్టిండో తెలియదు ఎందుకు పాటించాలి అసలు దేవుడు ఇప్పుడు చాలా మందికి చెప్పాల్సింది కూడా అదే నేను నిన్న ఒక ఇంటర్వ్యూ చూసాను అలా పేరు తీసుకోను ఈ మూడం అనేది ఎందుకు ఉందో చెప్పారు ఏమేమి పాటించాలో చెప్పారు ఏమేమి శుభకార్యాలు కాకూడదో చెప్పారు ఏమేమి విషయ వివరణలు ముందుకు వెళ్ళాలో చెప్పారు కదా నేనేం మా ఇది అంతరార్థం ఏమిటో చెప్పకపోతే ఈ విషయ వివరణలు ఎవరు తెలుసుకోరు మార్క్ అయిపోతుంది దాని వల్ల నాస్తికత్వం పెరుగుతుందమ్మా దేవుడే అని అంటుంటే నేను మీరు ఇంకా మూడాలంటారు అంటారు పీడాలంటారు అంటారు కదా ఈ నాస్తికులకి ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మూడాలనేటిది ఏంటంటే మీరు జూలై నాలుగు ఐదో తారీఖు వరకు ఉన్నది మన వాళ్ళందరూ పూజా నియమ నిబంధనల్లో ఒక ఏకాగ్రత పెట్టేసేయాలి దేవి దేవతల యొక్క అనుగ్రహం ఉంటే పెళ్లిలు ఎలాగో జరుగుతాయి కాకపోతే భవిష్యత్తు చాలా ముఖ్యమైనది పెళ్లి విషయంలో కాబట్టి మన పెద్దలు నిర్ణయించినదే ఈ మూఢం ఆల్రెడీ మొదలయ్యి కూడా రెండు మూడు రోజులు అయింది ఇప్పుడు మాసం అంతా ఇరవై ఆరు నుంచి అమ్మ చాలా హెవీ షెడ్యూల్ ఉంది హైదరాబాద్ లో తెలంగాణలో బోనాలు ఆ కార్యక్రమంలో చూడండి ఎక్కడ చూసినా కూడా ఏటలు వర్షాలు రోగాలు ఇవన్నీ ఒకటి ఎత్తు అయితే ఇంకో ఎత్తు పెళ్ళిళ్ళు వ్యవహారాలు అంటే మన అమ్మవారు ధ్యాస రెండు వైపులా చేయలేదు కాబట్టి ఏంటంటే మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గౌరవించాలి అమ్మవార్లు మన ఇంట్లో ఉన్నారు కాబట్టి పండగ అందరూ ప్రశాంతంగా చేసుకొని ఈ మూడాలని ఇకపై ఈ విధంగా మన పెద్దలు ఇచ్చారు అనేది పాటించడం దీని అంతరార్థం అమ్మ ధన్యవాదాలండి చక్కగా వివరించారు నిజంగా మీరు అన్నట్టుగా దాని వెనకాల అసలు రీజన్ ఏంటి తెలుసుకుంటేనే ఎవరికైనా ఇప్పుడు ఇవాళ రేపు ఈ జనరేషన్ వాళ్ళకు ప్రతిదీ ఏదైనా అడిగినరు అంటే వాళ్ళకు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చెయ్యాలి లేకపోతే నీకు ఏం లేదు అంటే ఏం లేదు అంత ఉత్తది ఏదో మేము తినాలని చెప్తున్నారు అని చెప్పి తీసుకోవాలి ఇట్లాంటి నమ్మరు నమ్మరు చాలా మంచి ధన్యవాదాలండి నమస్కారం అమ్మా ఇంతవండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి